వాళ్ళకి గ్రామ్ బంగారం అన్నా ఉండాలి అనేది ఇందుకే ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో బయట ఎవరిని అడిగినా మనం అడగంగానే ఎమ్మటనే ఎవరైనా సరే రూపాయి కూడా ఇవ్వరు. రేపిస్తాం, ఎల్లుండిస్తాం, లేకపోతే మేము కనుక్కొని చెప్తాము అని అంటారు. మనం పోంగాలనే పెట్టుకొని ఇచ్చేది ఏదన్నా ఉంది అంటే ఎమ్మటనే అది బంగారం బ్యాంక్కి మాత్రమే. ఎందుకంటే ఈ మాట అంటుంది, మనం ఒక పూట తిని ఒక పూట తినకుండా ఉండా దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు. కానీ మన దగ్గర గ్రామ్ బంగారం కూడా లేదు అంటే మనం రోడ్లో ఉండట్టే. ఎందుకు చెప్తున్నానంటే మనకేదన్నా మనకు ఓ కోట్లు కోట్లు అక్కర్లేదండి. మన అవస మనం బాధల్లో ఉన్నప్పుడు క్షణంగా ఒక ఇరవై వేలు ఒక ముప్పై వేలే మనకు కావాల్సి వస్తుంది. అప్పుడు ఎవరిని పోయి అడుగుతాము? అదే మన దగ్గర ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు బంగారం ఉంటే కనీసం ఓ పది పదిహేను వేలైనా ఇస్తారు కదా. ఆ ధీమాతోటైనా ఉండాలి. మాకు ముక్కులకు లేవు చెవులకు లేవు అని చెప్పేసి అని కొంతమంది ఆడోళ్ళు బాధపడుతుంటారు. మగోళ్ళు పట్టించుకోరండి, మగోళ్ళు ఇవ్వరండి. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, కష్టపడండి. లేడీసే ఏదో ఒక పనికి వెళ్ళండి, ఏదో ఒక పనికి వెళ్ళి మీరు తెచ్చుకున్న దాంట్లోనే సపోజ్ ఇప్పుడు పదివేలు వస్తే ఒక ఐదు వేలు ఇంట్లో వేయండి, ఐదు వేలు మీరు ఇవ్వమాకండి. ఇవ్వకుండా ఒక నాలుగు నెలలు పోతే ఒక ఇరవై వేలు వస్తాయి. అట్ట చిన్నది చిన్నదే ఏదన్నా సరే తీసుకొని, ఇంతకు ముందు అయితే చిన్నదైన ఇరవై ఏళ్ళకి వచ్చేదిలేండి, ఇప్పుడైతే ఏం కనీసం మంగళసూత్రం కూడా రావట్లేదు ఇరవై ఏళ్ళకి. అట్ట మీరు ఒక యాభై వేలు అరవై వేలు అయిన తర్వాత దాన్ని ఏదన్నా వస్తువుగా మనం తీసుకోవచ్చు అని చెప్పేసి అని ఆలోచనతోటి మీరు అమౌంట్ దాచిపెట్టుకోండి. మీకు అట్ట మిగలవు అంటే ఒక ముంత తెచ్చుకొని ఆ ముంతలో వేసుకోండి. మీ ఇంట్లో ఉండ భర్త ఎలాంటి వాడో చూసుకోండి. అంటే తన డబ్బులు నేను ఎందుకులే తీసుకోవటం అనుకునేవాడైతే మీకు ఆల్రెడీ చేపిస్తాడు, ఇబ్బంది ఏం లేదు. నాకు తెలియకుండా దాచిపెట్టుకోండి ఏందా అని చెప్పేసి అని ఏదన్నా కిరకాట్ చేసి ఆ దాన్ని కూడా పగలగొట్టేవాడైతే మాత్రం మీరు జాగ్రత్తగా ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకొని ఆ అకౌంట్లో మీరు నెల నెల అయితే అమౌంట్ అయితే వేసుకోవచ్చు. అది ఒక ఎనభై వేలు తొంభై వేలు ఒక లక్ష రూపాయలు ఏమైందబ్బా సంవత్సరం వేసుకోండి, వచ్చిన నష్టం ఏముంది, మిగిలినట్టుగా మిగిలినవి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు కదా. మీ దగ్గర ఒక యాభై వేలు ఉంటే మీ హస్బెండ్ని అడగండి, ఒక ఇరవై వేలో ఒక ముప్పై వేలు గట్టిగా అడిగి ఇది ఎంతుంది, నేను ఒక వస్తువు చేపించుకోవాలి రేపటి రోజున అదే మన బిడ్డలకు అని చెప్పేసి అని అర్థమయ్యేటట్టు చెప్పండి. అబ్బా కొంతమంది ఆడవాళ్ళని నేను చూస్తున్నాను కదా, మా ఆయన ఈనడు, మా ఆయన చెప్పినా ఈనడు, మా ఆయన చెప్పినా ఈనడు అని అంటుంటారు. మనకి ఏదైనా కావాలి అంటే అది మంచి పని అయితేనే, నేను మళ్ళీ చెప్తున్నా, చెడ్డ పనికి కూడా గట్టిగా అడగమని నేను చెప్పను. అది మంచి పని అయితే, మనం చేసేది మంచిది, మన బిడ్డలకు కానీ మన భర్తకు కానీ మనకు కానీ ఆ ఎప్పటికైనా అండగా ఉంటుంది ఆ పని అని ఖచ్చితంగా మీకు అనిపిస్తే నేనైతే గట్టిగా నిలదీసి అడుగుతాను ఫ్రెండ్స్. అది కొట్టినా తిట్టినా ఏదైనా అంతే. మీరు కూడా అలానే ఉండాలి. ఆడదంటే ఊరక ప్రతిదానికి తలంచుకొని పోవటం కాదు, అలాగని చెప్పేసి అని మగోళ్ళని లెక్క లేకుండా మాట్లాడటం కాదు. ఎక్కడ తలంచుకోవాలో ఎక్కడ తల ఎత్తాలో ముందు రెండు విషయాలు అయితే ఆడదానికి ఖచ్చితంగా తెలిసి ఉంటేనే ఆ కాపురం అనేది ముందుకైతే పోద్ది. మనకి పనికిరాని పనులు చేస్తా కూడా మేము తలెత్తుకుని ఉంటామంటే అది అవ్వదు. మనకి పనికొచ్చే పని దగ్గర మనం తల ఎత్తుకొనే ఉండొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అవసరమైతే భర్తకైనా ఎదురు తిరగచ్చు. ఎందుకంటే రేపటి రోజున అదే వాళ్ళకి పనికి వస్తుంది. మగోళ్ళు ఏంటంటే ఉన్నప్పుడు కొంతమంది దులుపుకొని ఆ చాలే అనుకుంటారు, కానీ తర్వాత ఏది మనకు పనికి వస్తుందా, చేతులు కాదా అంటారు చూడు, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారని ఆ మాదిరిగా ఉండకుండా ఒక కనీసం ఆడ మనిషికి కనీసం ఒక ఐదారు గ్రాములన్నా బంగారం అనేది ఉండాలి. ప్రతి ఒక్కరికి ఉండాలి. క్షణంగా మనకి ఏదన్నా ఆపద వచ్చింది అంటే అది మనం పొయ్యి టకాల బ్యాంకులో పెడితే మనకి ఇచ్చేటట్టు ఉండాలి. మనకి ఏదన్నా ఆపద వచ్చిందబ్బా క్షణంగా ఒక ఇరవై ఏళ్ళు, అసలు ఇరవై ఏళ్ళు కాదు, ఒక పదేళ్ళే కావాల్సి వచ్చింది. బయట ఎవరైనా ఇస్తారా? ఇస్తారు. రెండు రోజులు ఆగిరా, మూడు రోజులు ఆగిరా అంటారు. మనకి ఈ పూటే అవసరం, ఏం చేస్తాం? అదే మన దగ్గర బంగారం ఒక్క రెండు మూడు గ్రాములన్నా ఉంటే మనం బ్యాంకులో పెడితే ఇస్తారు కదా. అది అందుకని చెప్పేసి ఆడవాళ్ళకి ఏంటంటే కొంతమంది చెప్తున్నాను ఫ్రెండ్స్, బంగారం అనేది ఇంట్లో భర్త ఒప్పుకోవట్లేదన్నా మీరు కష్టపడ్డ డబ్బులైనా సరే మీరు వెనకేసుకొని ఒక కొని పెట్టుకుంటే ఎప్పటికైనా అదే మనం చెడిపోయే వస్తువు కాదు కదా, ఎప్పటికైనా మీకు పనికి వస్తుంది. అంతేగాని ఆయన అంటలేదు ఈయన అంటలేదు అని చెప్పేసి అని మీరు ఇబ్బంది పడ ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. దీంట్లో ఎలాంటి డౌటు లేదు. అది మీరు ఆలోచించుకొని మనకి గోల్డే అండ అంతే.